మఫ్లు రావడం.
సార్, ఫోటో కొట్టుకుంటారు అన్న, ఫోటో కొట్టుకుంటారు మన సత్యమన్న, ఫోటో కొట్టుకుంటారు.
నేను
ఎలక్ట్రానిక్ మీడియా మళ్ళీ విజువల్ తీసుకుందాం అన్న.
వినోద్.
సరే, ఇది కానీ. అంతేనా? అయిపోయిందా? ఓకేనా? అయిపోయింది. మన వాళ్ళు ప్రింట్ సత్యమన్న, ఫోటో తర్వాత మాట్లాడుకుందాం. మేము జరుగుతాం ఇక.
సాయి.
ఏ పేపర్లో పెద్దగా వస్తుందో చూస్తా.
రాజు.
ఓకే, అఖిల్ పంపేసా.
అంతేనా? అయిపోయిందా? ఓకేనా?
అన్న, ఉమా, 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 ఉమా.
క్లాసు కనపడలే, జర నజదీక్ ना. क्या है, क्या के लिए? नहीं, पहले तो గత ఒక 1-2 మంత్స్ నుంచి జోగిపేట్, సంగారెడ్డి ఏరియాలో నైట్ హెచ్బి చాలా అవుతున్నాయని చెప్పేసి కేసులు కట్టడం జరిగింది. ఈ క్రమంలో ఎస్పీ గారు సిసిఎస్, సంగారెడ్డి డిఎస్పి, తర్వాత పుల్కల్ ఎస్ఐ, జోగిపేట ఎస్ఐ, ఒక జోగిపేట సిఐ, సంగారెడ్డి రూరల్ సిఐ, ఒక 4 స్పెషల్ టీమ్స్ ఫామ్ చేయడం జరిగింది. ఈ 4 స్పెషల్ టీమ్ ఫామ్ చేసే క్రమంలో మనకి ప్రస్తుతానికి ఒక ముగ్గురు ఇంటర్ డిస్ట్రిక్ట్ దొంగలు, వీళ్ళు నైట్ హెచ్బి చేసే దొంగలు. ఒక అతని పేరు జయరామ్, ఇంకో ఆయన శంకర్, ఇంకో ఆయన ఇప్పు సింగ్. వీళ్ళు నారాయణఖేడ్ ఏరియాకి సంబంధించిన బాబే నాయక్ తండాకు సంబంధించిన దొంగలు, సిర్గాపూర్ మండల్. గత 6-7 సంవత్సరాలుగా వీళ్ళు 108 హెచ్బి కేసులు చేసినారు. వీళ్ళు 108 హెచ్బి కేసులు చేసినారు. ఈ కేసు చాలా మట్టుకి సంగారెడ్డి, కామారెడ్డి, సిద్దిపేట్, నిజామాబాద్, కామారెడ్డి, జగిత్యాల్, మెదక్ డిస్టిక్లో రాత్రిపూట దొంగతనాలు చేస్తున్నారు. ఈ గ్యాంగ్ ఒక 8 మెంబర్స్ గ్యాంగ్. దీంట్లో ప్రస్తుతం ఒక 5గురు జైల్లో ఉన్నారు. మిగతా ముగ్గురు ఇప్పుడు అరెస్ట్ చేసిన ముగ్గురు బయట ఉన్నారు. ఈ బయట ఉన్న ఈ ముగ్గురు దొంగలు కూడా లాస్ట్ ఒక 6 మంత్స్లో 41 దొంగతనాలు చేసినారు. ఈ 41 దొంగతనాలు అల్లాదుర్గ్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో 9, జోగిపేట పోలీస్ లిమిట్స్లో 3, పుల్కల్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో 2, పెద్ద శంకరంపేట, చిన్న శంకరంపేట పోలీస్ స్టేషన్లో 2, పిట్లం పోలీస్ స్టేషన్ లిమిట్స్లో 3, సిద్దిపేట గౌరారం డిస్ట్రిక్ట్ గౌరారం పోలీస్ స్టేషన్లో 8 కేసులు, గంభీరావుపేట పోలీస్ స్టేషన్లో 3, కోనరావుపేట పోలీస్ స్టేషన్లో 2. ఈ విధంగా గత 6 నెలల్లో వీళ్ళు చేసిన దొంగతనాలు 41. వీళ్ళు రాత్రిపూట విలేజెస్లో ఒక్కొక్క విలేజ్లో ఐరన్ రాడ్, గ్లౌస్ యూజ్ చేస్తారు, ముఖాలకి మాస్క్ పెట్టుకుంటారు, ఎక్కడ కూడా ఫింగర్ ప్రింట్స్ రాకుండా జాగ్రత్త తీసుకుంటారు. ఈ నేరస్తుల నుండి ప్రస్తుతానికి ఒక 4.5 5 కేజీల వెండి వస్తువులు, 41 తులాల బంగారం, ఈ 41 కేసులకు సంబంధించిన ప్రాపర్టీ రికవరీ చేయడం జరిగింది. ఈ నేరస్తులు గత 10 సంవత్సరాలుగా వీళ్ళు దొంగతనాలు చేస్తున్నారు. గత 10 సంవత్సరంలో జయరామ్ అని చెప్పేసి ఇప్పుడు అరెస్ట్ చేయబడ్డ టీమ్ లీడర్ 108 కేసుల్లో వాంటెడ్. ఒక సిద్దిపేట జిల్లాలో ఇతని మీద ఒక 14 వారెంట్లు పెండింగ్ ఉన్నాయి. సో ప్రస్తుతానికి వీళ్ళని ఈ 41 కేసులో కూడా కస్టడీ తీసుకొని కన్ఫెషన్ కంప్లీట్ చేయడం జరిగింది. ఈరోజు అరెస్ట్ చేసి ప్రొడ్యూస్ చేస్తున్నాం. ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ గురించి కూడా వీళ్ళని కస్టడీ తీసుకుని మళ్ళీ ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ పూర్తి చేస్తాం. ఇప్పుడు ఈ కేసులో టీమ్స్గా ఏర్పడి ఈ నేరస్తులను పట్టుకునే క్రమంలో రాత్రి వాళ్ళు కష్టపడ్డ DSP Sangareddy, CI Jogipet, CCS inspector Mallesh, SI Jogipet, SI Pulkal వీళ్ళందరూ కూడా ఎస్పీ గారు రివార్డు ప్రకటించినారు. ఎస్పీ గారి తరఫున వీళ్ళకి రివార్డు అందజేయడం జరుగుతుంది. నెట్ క్యాష్ వీళ్ళు నెట్ క్యాష్ చాలా కేసుల్లో కూడా నెట్ క్యాష్ దొరికింది. ఖర్చు పెట్టేశారు వాళ్ళు. ఖర్చు పెట్టడం కొన్ని కేసుల్లో కొద్దిగా నెట్ అమౌంట్ దొరకడం జరిగింది. దాంట్లో కూడా ఒక ల్యాండ్ తీసుకున్నాడు అతను జయరాం, అది కూడా ఆన్ రికార్డ్ తీసుకొచ్చాం. చూసుకుని 43 తులాలు ఇంటూ 70,000, 5 కేజీలు ఇంటూ 75, 35, 34 నుంచి 36 లక్షల రూపాయల ప్రాపర్టీ వీళ్ళ దగ్గర నుంచి రికవర్ చేయడం జరిగింది.
About 35 lakhs, 35 lakhs.
జ్యువెలరీ కూడా రికవర్ చేయడం జరిగింది.
వాహనాలు ఏమన్నా యూజ్ చేస్తారు?
వీళ్ళందరూ ఎప్పుడు వీళ్ళ ఎంఓ ఏ విధంగా ఉంటుందంటే Two వీలర్సే, two wheelers వెళ్ళిపోతారు.
Two wheelers okay. Wheeler, two wheelers sir.
టౌన్లో ఎక్కడెక్కడ ఇంటీరియర్ విలేజ్ల్లో ఒక రాత్రి ఒక ఊరికి వెళ్ళిన తర్వాత ఒక ఇంట్లో దొంగతనం చేసి మళ్ళీ వెనకకి రారు వీళ్ళు. ఒక విలేజ్ వెళ్ళిన తర్వాత ఆ విలేజ్లో 2-3 ఇండ్లు తాళాలు వేసి ఉన్నాయనుకోండి, 2-3 ఇండ్లు దొంగతనం చేస్తారు.
వీళ్ళు
వేరే స్టేట్కి వీళ్ళు వెళ్ళలే,
ఓన్లీ మన ఇంటర్ డిస్ట్రిక్ట్,
ఇంటర్ డిస్ట్రిక్ట్ మనకు తెలంగాణ జిల్లాల్లో వీళ్ళు అఫెన్స్ చేస్తారు.
మన
ఓకే.
అయితే వీళ్ళకి ఇంకో ఏమో ఏంటంటే ఎక్కడైతే చెరుకు పంట ఉంటుందో ఆ చెరుకు పంట ఏరియాలో వెళ్ళేసి చెరుకు కొట్టే క్రమంలో ఆ చెరుకు కొట్టడానికి వెళ్ళేసి మాట్లాడి అక్కడ క్యాంప్ వేసి డేలో చెరుకు కొడతారు, నైట్లో దొంగతనం చేస్తారు. లే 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 లే.
ఏది
సో ఈ లిస్ట్ మీకు కమ్యూనికేట్ చేస్తాము, ఏ పోలీస్ స్టేషన్ ఎన్ని కేసులు ఉన్నాయనేది దాని ప్రకారం మీరు రాసి. వీళ్ళని సింగపూర్లో నిన్నే అరెస్ట్ చేయడం జరిగింది.
జోగిపేట పిఎస్ సంబంధించిన కేసులో పట్టుకోవడం జరిగింది.
జోగిపేటకు సంబంధించి క్రైమ్ నెంబర్ 145/24 కేసులో ప్రస్తుతం అరెస్ట్ చేశాము.
అంటే సార్, ఈ 6 మంత్స్లో 41 దొంగతనాలు ఉన్నారు కదా, అంటే ప్రీవియస్గా ఇంతకుముందు వీళ్ళు జైలుకి పోయి వచ్చినారు కదా.
వీళ్ళు జయరాము మెట్పల్లి పోలీస్ స్టేషన్ నుంచి ఒక సంవత్సరం, ఒక 1.5 ఇయర్ బ్యాక్ పోయి 2019లో అరెస్ట్ అయ్యిండు. 2019లో అరెస్ట్ అయ్యి దాదాపు ఒక 1.5 సంవత్సరాలు జైల్లో ఉండి బయటకు వచ్చి ఒక 1.5 ఇయర్ అవుతుంది తను బయటకు వచ్చి, అప్పటి నుంచి చేస్తుండు. మొన్న పోయిన ఏప్రిల్లో కుక్మూర్పల్లి పిఎస్ నుంచి వీళ్ళ గ్యాంగ్ వాళ్ళు 5గురు అరెస్ట్ అయ్యారు. అందులో జయరామ్ అప్స్టాండింగ్. ఆ మెట్పల్లిలో అరెస్ట్ అయినప్పుడు ఇప్పుడు మేము మిగతా ఇద్దరు ఉన్నారు కదా, శంకర్ అలియాస్ శంకు, హిప్పు సింగ్ రాథోడ్, వీళ్ళు అప్పటి నుంచి అక్కడ అక్యూజ్డ్గా సైట్ అయింది కానీ అప్పుడు అరెస్ట్ కాలేదు. ఇప్పుడు మా ఈ కేసులో అరెస్ట్ అయితే వాళ్ళు పీటీ వారెంట్ తోటి రెగ్యులైజ్ చేసుకుంటారు ఆ కేసులో కూడా.
వాళ్ళు.